Hello guys.
Welcome to my channel. ఈరోజు వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా నా సండే రొటీన్ అనేది షేర్ చేసుకుంటున్నానండి. ఈరోజు ఫుల్ బిజీ బిజీగా గడిచింది రోజంతా కూడా. వీడియో మొత్తం చూసే ముందు వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా. మరి ఇప్పుడు వచ్చేసి వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవగానే నేనైతే ఒకవైపు అయితే పిల్లలిద్దరికీ తాగడానికి హాట్ వాటర్ అయితే పెట్టేశాను. హాట్ వాటర్ అనేది కాగిపోయిందండి. ఇంకా వాటర్ అనేది బాటిల్లో ఫిల్ చేసేస్తున్నాను ఇక్కడ చిన్న బాబుకి ఇడ్లీ తినిపించాలనేసి. నెక్స్ట్ వచ్చేసి ఇంకోవైపు పాలైతే పెట్టాను. చిన్న గిన్నె పెట్టాను ఏంటి పాలకే అనుకోవచ్చు, కొంచెం పాలైతే మిగిలిపోయాయి నిన్నటివి. ఇంకా అవైతే కొంచెం ఫస్ట్ వేడి చేస్తున్నాను. తర్వాత అవి అయిపోయాక మళ్ళీ ప్యాకెట్ అనేది కట్ చేయొచ్చు కదా అనేసి ఇక్కడైతే పాలు కాగేలోపు వాటర్ కాగిపోయాయి కదా, ఇంకా పక్కకు పెట్టేసి ఇడ్లీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. చిన్న బాబు అయితే ఇంకా నిద్ర లేవలేదు ఈరోజు, పెద్ద బాబు కూడా నిద్ర లేవలేదు. వాళ్ళిద్దరు నిద్ర లేచేలోపు ఈ పనులన్నీ చేసేసుకుందాం అనేసి ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి స్టవ్ మీద. ఇక్కడైతే ఇడ్లీ కుక్ అవుతూ ఉంది. నేనైతే హాట్ వాటర్ అనేది తాగుతూ ఉన్నాను. పాలైతే కాగిపోయాయి, ఇంకా పక్కకు పెట్టేశాను. ఫస్ట్ అయితే హాట్ వాటర్ తాగుతున్నాను. ఈరోజు నార్మల్గా అయితే పక్కన కూర్చొని తాగుతాను ప్రశాంతంగా, కానీ ఈరోజు కొంచెం వర్క్స్ ఎక్కువ ఉన్నాయి ఇంట్లో, అందుకోసం అనేసి ఈ విధంగా స్టవ్ దగ్గర నిలబడుకొని అయితే తాగేస్తున్నాను హాట్ వాటర్. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ బ్యాటర్ కానీ ఏమీ లేవు. ఇంకా వాటి కోసం అనేసి అన్నీ కూడా సోక్ చేసి పెట్టేసుకుందాం అనేసి ఇక్కడైతే అన్నీ సోక్ చేసుకుంటున్నాను మంచిగా వాష్ చేసుకొని. ఫస్ట్ అయితే దోశ బ్యాటర్ కోసం నానపెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇడ్లీ బ్యాటర్ కోసం నానపెట్టాను. దోశ బ్యాటర్ కోసం వచ్చేసి రేషన్ బియ్యం అలాగే మినపప్పు మెంతులు అయితే నానపెట్టాను. అలాగే బాబుకి ఇడ్లీ కోసం కూడా నానపెట్టేసుకున్నానండి. ఆ రెండు మంచిగా వాష్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి టిఫిన్స్కి అయితే ఏం లేదని చెప్పాను కదా, అందుకోసం ఈరోజు పప్పు పొంగల్ చేద్దామనేసి పెసరపప్పు అలాగే రైస్ అయితే వేసుకున్నానండి. దీన్ని అయితే మంచిగా వాష్ చేసేస్తాను ఒక 3 టైమ్స్ అలాగా. తర్వాత అయితే వాటర్ అయితే వేసేసాను ఇందులో. కుక్కర్కి అయితే పెట్టేస్తానండి నేను పప్పు పొంగల్ ఎప్పుడు చేసినా కానీ. కుక్కర్స్ ఉండడం వల్ల మన లేడీస్ అందరికీ చాలా త్వరగా అయితే అయిపోతాయి కదా వంటలన్నీ కూడా. మీరేమంటారు కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత పసుపు అయితే వేసేస్తాను. నేను కుక్కర్ పెట్టేటప్పుడే విజిల్స్కి పసుపు అనేది యాడ్ చేసుకుంటాను. మళ్ళీ వేసుకున్నామంటే మనం పసుపు స్మెల్ వస్తుంది అనేసి ఇక్కడైతే కుక్కర్కి లిడ్ అనేది పెట్టేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అదైతే విజిల్స్ రావడానికి టైం పడుతుంది కదా, ఈలోపు మా అత్తమ్మ కోసం అయితే టీ, నాకు టీ అలాగే మా అత్తమ్మ కోసం కాఫీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. పిల్లలిద్దరు లేచేలోపు తాగేద్దాము అనేసి. మళ్ళీ పిల్లలిద్దరు లేచారంటే కొంచెం బిజీ అయిపోతాం కదా, అందుకోసం అనేసి ఇక్కడ మా అత్తమ్మ కోసం అయితే ఫస్ట్ కాఫీ అయితే కలిపేస్తున్నాను.
మనం సండే అనుకుంటాం కానీ కొంచెం ఫ్రీగా ఉండొచ్చు అని కూడా అనుకుంటామండి. కానీ సండేనే ఎక్కువ పనులు అయితే ఉంటాయి కదా. మీకు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. నాకైతే సండే రోజే ఎక్కువ పనులు అయితే ఉంటాయి. ఇక్కడైతే కాఫీ అయితే ప్రిపేర్ చేసేసాను, అత్తమ్మకైతే ఇచ్చేసాను. ఇంక ఇక్కడ నేను టీ కూడా రెడీ అయిపోయాయి. టీ అయితే గ్లాస్లో వేసుకుంటున్నాను. ఇంకా నేనైతే ఇక్కడ టీ తాగేస్తున్నాను. టీ తాగుతూ మా హస్బెండ్తో అయితే మాట్లాడుతున్నాను. ఇక్కడ అప్పటికే పిల్లలిద్దరు లేచేశారు. ఇంకా పెద్ద బాబుకి వచ్చేసి బెల్లం వేసేసి పాలైతే ఇచ్చేసాను, తాగేశారు. నేను టీ వేసుకునేటప్పుడే ఇద్దరు పిల్లలు లేచేశారు నిద్ర అనేది. ఇంకా చిన్న బాబుని వచ్చేసి మా హస్బెండ్ అయితే పట్టుకో అన్నారు. పెద్ద బాబుకి అయితే పాలు కల్పించాను, తాగుతూ ఉన్నాడు. పెద్ద బాబు అయితే తాగేసిన తర్వాత గోరువెచ్చగా ఇస్తాను కదా, తాగేశాడు. త్వరగా తాగేసి ఇక్కడైతే ఆడుకుంటున్నాడు టాయ్స్ అన్నీ పెట్టుకొని. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇదే పనిలో ఉంటాడండి మా బాబు. అయితే టాయ్స్తో ఆడతాడు, లేదు అనుకుంటే డ్రాయింగ్స్ వేసుకుంటూ ఉంటాడు. ఇక్కడైతే చిన్న బాబు లేచేశారని చెప్పాను కదా, అటు ఇటు దొలుతూ ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి బాబు నిద్ర లేచిన తర్వాత ఒక 10 మినిట్స్ ఆగి ఇక్కడైతే ఇడ్లీ అయితే తినిపించేస్తున్నాను. అస్సలు తినట్లేదండి ఫుడ్ అనేది, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎండలకో ఏమో తెలియదు కానీ ఫుడ్ అనేది సరిగానే తీసుకోవట్లేదు పిల్లలు ఇద్దరూ కూడా. ఇక్కడైతే ఇడ్లీ అనేది తినిపించేస్తున్నాను బాబుకి. హాఫ్ ఇడ్లీ కూడా తినట్లేదు. ఇంకా బాబుకి ఇడ్లీ తినిపించేసి అత్తమ్మ చేతికైతే ఇచ్చేసాను. ఇంకా ఆడిపించుకుంటున్నారు. ఇక్కడైతే ఇల్లు పరిస్థితి చూసారా ఎలా ఉందో, డైలీ ఇలాగే ఉంటుందండి మా ఇల్లు. ఇంక ఇదంతా ఇప్పుడు నీట్గా ఎక్కడొక్కడ సర్దేసి ఇల్లంతా కూడా నీట్గా అయితే చేసేస్తాను. ఇద్దరు పిల్లలు బయట ఆడుకుంటున్నారు. చూసారా ఇల్లు ఎంత నీట్గా అయిపోయిందో. కానీ ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండదు. ఇప్పుడు ఎలా ఉందో దానికంటే ఘోరంగా చేసేస్తారండి మా పిల్లలు. మరి ఇంకా హాలిడేస్ కదా పెద్ద బాబుకి కూడా అని, ఇంక ఇద్దరు ఉంటున్నారు కాబట్టి ఇంట్లో ఆ బొమ్మలు ఇలా ఈ బొమ్మలు ఇలా అన్నీ లాగేస్తున్నారు. ఒకసారి మా పెద్ద బాబు టాయ్స్ అన్నీ కూడా మీకు వ్లాగ్లో చూపిస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇల్లంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా అయితే పప్పు అయితే అది కుక్కర్కి పెట్టాను కదండి, పప్పు పొంగల్ అయితే రెడీ అయిపోయింది కుక్కర్లో. ఇంకా విజిల్స్ వచ్చేసాయి, తీసేసాను. అదైతే మిక్స్ చేస్తున్నాను సాల్ట్ అనేది యాడ్ చేసి. నెక్స్ట్ వచ్చేసి పెద్ద బాబు అయితే ఈరోజు దోశలు తింటానమ్మా అనేసి అన్నాడండి. ఎందుకో తెలియదు మరి. పప్పు పొంగల్ చేస్తున్నాను అంటే వద్దమ్మా నాకు దోశలు కావాలన్నాడు. ఇంకా సరే అని మా మామయ్యతో అయితే దోశలు అయితే తెప్పించాను. ఇక్కడైతే బాబుకి దోశలు అయితే పెట్టిస్తున్నాను. బ్రష్ చేసి వచ్చేసారు. ఇంకా బాబు అయితే టిఫిన్ తినేస్తున్నాడు. ఇంక ఇక్కడ నేనైతే పప్పు పొంగల్కి అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా ఇక్కడ పప్పు పొంగల్ కోసం పోపు కూడా రెడీ చేసేసాను. ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు వేసుకొని టొమాటో ఆనియన్ బాగా ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి లేదంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయ, నెక్స్ట్ వచ్చేసి మిరియాలు మంచిగా దంచుకొని ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ పప్పు పొంగల్ అయితే వేసేసుకొని ఒక 5 మినిట్స్ అయితే నేను స్టవ్ మీద అయితే పెట్టేస్తాను, సిమ్లో పెట్టేసి.
ఒక 5 మినిట్స్ అలా కానీ స్టవ్ మీద ఉండిచ్చేసామంటే ఏదైనా మంచి స్మెల్ వస్తుంది, బాగా కుక్ అయిపోతుంది. పోపు అనేది వేసాం కాబట్టి అందుకోసం 5 మినిట్స్ అనేది గ్యాస్ మీద అయితే పెట్టేస్తాను. ఇంక ఇక్కడైతే పప్పు అంగలు కూడా రెడీ అయిపోయిందండి. చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగా వచ్చింది పప్పు అంగలు కూడా టేస్ట్. ఈరోజు టొమాటో చట్నీ అయితే ఉంది కదా, నిలవ పచ్చడి, దాన్ని వేసుకొని అయితే తినేసాము అందరము. మీకు రెసిపీ కావాలంటే నా ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి టొమాటో దాని గురించి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చిన్న బాబుకి అయితే వాటర్ పెట్టేశాను, స్నానం చేపించేద్దామనేసి. ఈరోజు టిఫిన్ తినకముందే స్నానం అయితే చేపించేసాను, మళ్ళీ ఎండ వచ్చేస్తుంది కదా అందుకోసం స్నానం చేపించేసి బాబుకి అయితే రెడీ చేసేసాను. నార్మల్ బాతే చేపించాను, హెడ్ బాత్ చేపించలేదు, కోల్డ్ చేసింది బాబుకి. సో ఇక్కడ ఇంకా బాబుని అయితే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఆడించుకొని బాబుని అయితే నిద్రపిచ్చేసాను, ఉయ్యాల్లో వేసేసాను, పడుకున్నారు. ఈరోజు పవర్ లేదు, చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేశాడు బాబు అయితే. పవర్ లేని దానికి చాలా అయితే ఇసిగిచ్చేసాడండి. తర్వాత ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ పడుకొని లేచేశాడు. ఇంకా కరెంట్ లేదు కదా ఒక్క కోసం అనేసి. ఇంకా మా హస్బెండ్ అయితే ఈరోజు ఇంట్లో ఉన్నాడు కాబట్టి చాలాసేపు సతాయించాడండి బాబునైతే, లేదంటే నేను చాలా ఇబ్బంది పడిపోయి ఉండేదాన్ని. మా అత్తమ్మ దగ్గరికి ఒకటి పోవట్లేదు మళ్ళీ. ఇక్కడైతే నేను టిఫిన్ అయితే తినేస్తున్నాను. ఇంక ఈ లోపు అయితే ఇక్కడ మా హస్బెండ్, పెద్ద బాబు, చిన్న బాబు ముగ్గురు కూర్చొని ఆడుకుంటున్నారు. ఇక్కడ మీకు మా హస్బెండ్ అయితే చూపించట్లేదు. నెక్స్ట్ ఇక్కడ టాయ్స్ అన్నీ వేసేసాను, మంచిగా కూర్చొని అయితే ఆడుకున్నారు. తర్వాత ఏమో ఇంకా ఏడుస్తున్నాడు, సరే అని ఎత్తుకొని నేనైతే ఇక్కడ లంచ్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ ఈరోజు చికెన్ బిర్యానీ రొయ్యల ఫ్రై అయితే చేస్తున్నాను. ఇక్కడ చికెన్ బిర్యానీ కోసం అనేసి రైస్ అయితే వాష్ చేసుకొని సోక్ చేసి పెట్టుకుందాం అనేసి ముందుగా అయితే రైస్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇంకా వీటిని మంచిగా వాష్ చేసి వాటర్ వేసి పక్కకు పెట్టేస్తాను. నెక్స్ట్ చికెన్ అయితే మంచిగా వాష్ చేసేసిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసేసి మంచిగా ఉడకబెట్టేసుకుంటాను. మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పానండి నేను, మంచిగా కుక్ చేసుకున్న తర్వాతే చికెన్ బిర్యానీ అనేది నేను ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే పిల్లలు తింటారు కదా, వాళ్ళకి మంచిగా అరుగుతుంది అనేసి, సాఫ్ట్గా ఉంటే పీస్ బాగుంటుంది కదా, అందుకోసం ఇక్కడైతే వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. ఆనియన్, టమాటో, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అలాగే మసాలా కోసం కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ కరెంట్ లేదండి, మిక్సీ వేద్దామంటే తర్వాత కరెంట్ వచ్చిన తర్వాత ఎప్పటికో కరెంట్ వచ్చిందండి 11:45కి అలాగా. ఇంకా అప్పుడే బాబుని నిద్రపిచ్చి మసాలా అయితే మిక్సీకి వేసేసుకున్నాను. ఇక్కడైతే బిర్యానీ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకోవైపు వచ్చేసి రొయ్యల ఫ్రై కోసం మ్యాగ్నేట్ కూడా చేసేసుకున్నాను. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా దీంట్లో ఏ ఫుడ్ కలర్స్ కానీ ఏమీ యాడ్ చేయను, ఎందుకంటే మా పెద్ద బాబు కూడా తింటాడు కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రొయ్యల ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఈ విధంగా మరీ ఎక్కువ ఆయిల్ వేసి అయితే నేను ఫ్రై చేయనండి, హెల్త్కి అంత మంచిది కాదు కదా, అందుకోసం. ఇక్కడైతే బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ ఈరోజు బిర్యానీ అయితే చాలా చాలా టేస్టీగా వచ్చిందండి, చాలా బాగుంది. మా బాబు కూడా ఇష్టంగా తిన్నారు ఈరోజు, మా హస్బెండ్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా పెద్ద బాబు ఇంటి దగ్గర ఈ తాటి ముంజలు అయితే అమ్ముతున్నారు, వాటిని చూసి కావాలమ్మా అనేసి అడిగాడండి. ఇంకా ఆ టైంలో మా హస్బెండ్ కూడా లేరు. ఇంకా నేను మా బాబు అయితే వెళ్ళి ఈ తాటి ముంజలు అయితే తీసుకొచ్చాము. ఇవి వచ్చేసి 6 కాయలు వచ్చి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. 6 కాయలు తీసుకుంటే వాళ్ళు మంచిగా ఈ విధంగా ఒలిచి ఇచ్చేసారు. మళ్ళీ దీనిపైన ఆ పొట్టు అంతా కూడా మనం ఒలుచుకోవాలి కదా. ఇంక ఇక్కడైతే పెద్ద బాబుకి ఒలిచి ఇచ్చేస్తున్నాను నేను. ఒలిచి మంచిగా బౌల్లో వేసిస్తే తింటాడండి. ఈ సమ్మర్లో ఇది చాలా మంచిది కదా హెల్త్కి, తాటి ముంజలు అనేటివి. రసం అంతా పోతుంది. చాలా లేతగా చాలా టేస్టీగా ఉన్నాయి. అవును, మీరు ఈ ఇయర్ తిన్నారా తాటి ముంజలు లేదా కామెంట్ చేయండి. మీ ఊర్లో ఎంతెంత ప్రైజెస్ ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే బాబుకు ఒలిచి అయితే ఇచ్చేసాను, బాబు అయితే తింటున్నాడు. ఇంకా మేమందరం తిన్న తర్వాత కొన్ని ఒలిచి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, మా హస్బెండ్ తింటారనేసి. నెక్స్ట్ అయితే ఇక్కడ దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్కి నానపెట్టాను కదండి పప్పులన్నీ. వీటిని అయితే నేను ఇప్పుడు గ్రైండర్కి అయితే వేసేస్తున్నాను. ఇడ్లీ రవ్వ కూడా మంచిగా వాష్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ ఇడ్లీ బ్యాటర్కి అయితే వేసేస్తున్నాను. పప్పు అయితే వేసేసాను ఆల్రెడీ, మంచిగా మెదిగిపోతుంది. గ్రైండర్కే వేస్తానండి, మిక్సీకి అయితే వెయ్యను. గ్రైండర్కి వేస్తే కొంచెం సాఫ్ట్గా వస్తాయి కదా ఇడ్లీలు కానీ దోశలు కానీ, అందుకోసం అనేసి ఇక్కడైతే ఇడ్లీ బ్యాటర్ అయితే రెడీ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి వెంటనే దోశల బ్యాటర్ కూడా వేసేసాను, అది కూడా రెడీ అయిపోతుందండి. ఇంక ఇక్కడ దోశల బ్యాటర్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా రెండింటిని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసానండి మంచిగా. నెక్స్ట్ వచ్చేసి ఆ గ్రైండర్ని కూడా నీట్గా వాష్ చేసేసి ఎండకైతే పెట్టేశాను. ఇంకా తర్వాత ఇక్కడ పెద్ద బాబుకి వచ్చేసి లంచ్ అయితే తినిపించేస్తున్నాను. చిన్న బాబుని అత్తమ్మ అయితే ఎత్తుకో ఉన్నారు, లేచి ఆడుకుంటూ ఉన్నారు. ఇంక ఇక్కడ బాబు డ్రాయింగ్స్ వేసుకుంటున్నాడు కదా అని నేను తినిపించేస్తున్నాను. బాబుకు లంచ్ తినిపించిన తర్వాత నేను తిన్నానండి. ఈరోజు చాలా లేట్ అయింది లంచ్ తినడం, ఎందుకంటే పవర్ లేదని చెప్పాను కదా, అందుకోసం అనేసి పవర్ వచ్చాక వంటలన్నీ స్టార్ట్ చేశాను. బాబుని నిద్రపించి, అందుకని చాలా లేట్ అయింది. ఇంకా బాబుకి లంచ్ తినిపించి నేను తినేసిన తర్వాత చిన్న బాబుని అయితే ఇక్కడ ఆడిపించుకుంటున్నాను. పేపర్స్ చూసి ఇవ్వమని ఫుల్ గోల్ చేస్తున్నాడండి. ఇంకా వాటిని చూడండి నోట్లో పెట్టుకోవాలని ట్రై చేస్తున్నాడు. తర్వాత తీసేసానని చాలాసేపు ఏడ్చాడు. ఇలా అయితే కొంచెం సేపు ఆడిపించుకున్నాను. ఇంకా వాళ్ళు నిద్రపోతే నేను కూడా పడుకుందామనేసి. సో తర్వాత ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చుకున్నామండి ఇన్స్టామార్ట్లో. ఇంకా ఐస్ క్రీమ్ అయితే తినేసాము. ఈ ఐస్ క్రీమ్ వచ్చేసి బాన్వి మా పెద్ద బావ అయితే వచ్చారండి, ఆర్డర్ పెట్టారు ఇక్కడికి. ఇంకా అవైతే నెక్స్ట్ డే అయితే తింటున్నాం మేము. వీటిని మంచిగా తినేసి పడుకుండిపోయామండి ఆఫ్టర్నూన్ ఒక 1 అవర్ అలాగ మంచిగా. వీడియో ఇంతే అండి, ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్ కూడా.